ఫ్రెండ్స్, విజయవాడ మరియు చుట్టుపక్కల ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాల కారణంగా ప్రకాశం బ్యారేజీ దగ్గరకు బాగా వరద నీరు వచ్చి చేరుతుందన్న విషయం చాలామందికి తెలిసిన విషయమే. ఈ వరద ప్రవాహం సెప్టెంబర్ మూడో తేదీన ఇలా ఉంది. మా ఫ్రెండ్ తాడేపల్లిగూడెం నుండి హైదరాబాద్ వెళ్తున్నప్పుడు తీసిన వీడియో ఇది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ విజువల్స్ నేను హైదరాబాద్ నుండి తాడేపల్లిగూడెం వెళ్తున్నప్పుడు తీసిన వీడియో. ఒక్క రోజులోనే వరద ప్రవాహం అనేది చాలా వరకు తగ్గింది అని చెప్పాలి. నేను ఈ వీడియో అప్లోడ్ చేసింది సెప్టెంబర్ సిక్స్త్ కాబట్టి ఇంకా వరద నీరు అనేది ఇంకా బాగా తగ్గి ఉండవచ్చు. ఏదేమైనా కానీ ఆ దేవుడి దయ వల్ల పెద్ద గండం నుంచి ప్రజలు బయటపడ్డారు. కానీ బుడమేరు కాలువ పొంగి వరద ప్రవాహం ఎక్కువ అవడం వల్ల విజయవాడ మరియు చుట్టుపక్కల ప్రాంత ప్రజలు జలదిగ్బంధంలో చిక్కుకుపోయారు. ఇప్పుడు మనం చూస్తున్నది విజయవాడ సిటీ దాటిన తర్వాత వరద ప్రవాహంతో మునిగిపోయిన ప్రాంతం ఇది. లాస్ట్ మంత్ కేరళ రాష్ట్రంలో వాయనాడ్లో కొండ చర్యలు విరిగిపడిన సంఘటన నుంచి ప్రజలు అందరూ తేరుకోకముందే మళ్ళీ ఇప్పుడు విజయవాడలో ఇలా విపరీతమైన వరద రావడం అనేది చాలా దురదృష్టకరం. అసలు ఏం జరుగుతుందో ఏంటో అర్థం కాని అయోమయ పరిస్థితిలో మన మానవ జీవితం నడుస్తుంది. ఇటువంటివి మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. Bye friends, be safe. Survey జన సుఖినో భవంతు. జై హింద్.